ప్రశస్తమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు తెలుపుతూ ఉదయకాల ప్రార్థనకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. ఉదయమున నా కంఠస్వరము నీకు వినిపించెదను. నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచుదును. నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ప్రేమాస్వరూపి పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన మహోన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి, గడిచిన కాలమంతయు మీ కృప రెక్కల నీడలోను మీ రెక్క మీ రక్తపు కోటలోను దాచి ఆయుష్ను, ఆరోగ్యమును, సురక్షితాన్ని, క్షేమాన్ని అనుగ్రహించి రాత్రికాలమంతా మంచి నిద్రను, శక్తిని, బలాన్ని ఇచ్చి పునరుద్ధరించి మరొక నూతన దినములోకి మమ్మల్ని అడుగు పెట్టినందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని వారి జీవిత భవిష్యత్తు కొరకు మంచి ఉద్యోగాలను మీ చిత్తంలో అనుగ్రహించండి. ఏకాంగులను సంసారాలు చేసే దేవుడు కనుక వివాహమునకు సిద్ధపడుతున్న యుక్త వయసు వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకొని మంచి సాటి అయిన సహకారులను అనుగ్రహించి వివాహం అన్ని విషయంలో ఘనమైనది కనుక అన్ని పరిస్థితులను అనుకూలపరిచి వివాహము ఘనంగా నీ కృపలో జరిగించమని వేడుకొంచున్నాము. వివాహము అయ్యి భార్యాభర్తలుగా జీవిస్తున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని భార్య భర్తకు లోబడి ఉండాలి, భర్త భార్యను ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలనే షరతులను పాటిస్తూ నిన్నే అధిపతిగా చేసుకొని సౌఖ్య శాంతి సమాధానాలతో జీవించే కృపను దయచేయమని వేడుకుంటున్నాం. గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానము కనుక ఎవరైతే వివాహమై గర్భఫలము లేని వారిని జ్ఞాపకము చేసుకొని వారిలో ఉన్న లోటుపాటును సరిచేసి మీ గాయపడిన హస్తములతో తాకి గర్భమును తెరిచి సంతాన భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాము దేవా. గర్భములో ఎదుగుతున్న శిశువుకు అన్ని పోషకాలు సమృద్ధిగా లభించి మీ రూపములో నిర్మింపబడి జన్మించుటకు కృపనివ్వండి. యవ్వనులు నీ వాక్యము చేతనే సరిచేయబడతారు కనుక ప్రతి యవ్వన బిడ్డను జ్ఞాపకము చేసుకుని యవ్వనేచ్ఛల నుండి దూరపరచండి. సైతాను చూపించి ఈ లోక ప్రేమలో పడి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. నీ వాక్యంతో సరిచేసి చెడ్డ ఆలోచనల నుంచి దూరపరచండి దేవా. తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి అనే మంచి ఆలోచనలు దయచేయండి. నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతుంది కనుక ఎవరైతే అస్వస్థతలో ఉంటూ బీపీ, షుగరు, కిడ్నీ సమస్యలతో, ఊపిరితిత్తులతో సమస్యలతో, లివర్ సమస్యలతో, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఎముకల కీళ్ళ సమస్యలతో, అనేక సమస్యలతో బాధపడుతూ ఎమర్జెన్సీలో ఉంటూ హాస్పిటల్లో మంచాన పడి ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని నీవే పరమ వైద్యుడవు కనుక నీ వాక్కును పంపి నీ గాయపడిన హస్తములు తాకి పేతురు అతను పక్షవాత రోగిని లేపిన విధముగా లేపి స్వస్థతను దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మానసిక రోగాలను, వికలాంగులను, డిప్రెషన్లో ఉన్న వారిని, ప్రతి బలహీనులను జ్ఞాపకం చేసుకొని బలపరచమని వేడుకొనుచున్నాం. సైతాను తలను చిత్తగొట్టిన సైతాను పైన అధికారం పొందినావు గనుక ప్రభువా, ఎవరైతే సైతాను బంధకములో కట్లతో బంధింపబడి ఉన్నారో వారిని అందరినీ అధికార నామములో విడిపింపబడుదురుగాక. ఆమేన్. వారిలో ఉన్న దురాత్మలు యేసు నామములో పారిపోవునుగాక. ఆమేన్. చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసు నామములో లయమైపోవునుగాక. ఆమేన్. రైతులందరూ దేశానికి వెన్నెముక లాంటి వారుగా ఉంటా ఉంటూ అందరికీ ఆహారం అందించేవారుగా ఉంటున్నారు కనుక ప్రభువా, వారిని జ్ఞాపకం చేసుకొని వారి చేతి కష్టమును వారికి లభించులాగున సహాయం చేయండి. అన్ని రకాల వ్యాపారాలు చేసుకున్న వారిని అంచెలంచెలుగా ఎదిగే భాగ్యమును దయచేయండి. అప్పుల బాధలో నుండి ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి ఆర్థిక సహాయము చేయమని, నమ్ముట నిబలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you Jesus. God bless you all. Have a nice day.